నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మీరు చాలా మంచి పరిహారాలు చెప్తారండి.
అమ్మ,
నిజంగానే చాలా మంది దానివల్ల మాకు చాలా బెనిఫిట్స్ జరిగాయి, ఆయన చెప్పినట్టే జరిగిందని చాలా మంది చెప్తూ ఉంటారు.
అవునవును అవును
సో అందులోనే ఈ పరిహారాల్లో భాగంగానే పటిక గురించి మీరు చాలా సార్లు చాలా వీడియోస్ చేశారు.
అవును.
పటిక గురించి నెగిటివ్ ఎనర్జీ పోతుందని, లేకపోతే పిల్లలు జ్ఞాపక శక్తి సరిగ్గా ఉండట్లేదు అంటే ఏం చేయాలి, లేకపోతే ఆఫీస్లో వర్క్ ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే ఏం చేయాలి, ఇలాంటి చాలా రెమెడీస్ మీరు చాలాసార్లు పటిక గురించి చెప్పారు. మళ్ళీ ఒకసారి పటికని ఎలా వాడడం వల్ల ఎటువంటి బెనిఫిట్స్ ఉంటాయని చెప్పండి.
వాస్తవానికి అసలు ఈ పటిక అంటే ఏమిటి? స్ఫటిక పటిక అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల వారు కొన్ని కొన్ని రకాలుగా.
అవును.
వాస్తవానికి కూడా వెనకటి కాలంలో, అంటే ఇప్పుడు ట్రెండ్ మారింది, అన్ని లోషన్స్ ఇవన్నీ రావడం జరిగింది కనుక ఒక షేవింగ్ చేసిన తర్వాత ఈ యొక్క పట్టికాన్ని రాసేటువంటి వారు.
అవును. ఓ.
ఎక్కడన్నా ఏమైనా బ్లేడ్ తెగినా, బ్లడ్ వచ్చినా ఈ సందర్భాలలో అది కొంత నెగిటివ్, ఇక్కడ ఈ నెగిటివ్ నుండి ఈ పట్టిక అనేటువంటిది కాపాడుతుంది అనేటువంటి విధంగా ఎలాంటి ఇబ్బంది కాకుండా ఉండేటువంటి పరిస్థితి. ఇక ఇప్పుడు మొత్తము పరిస్థితి మారిపోయింది. సో మనకు దానికి సంబంధం లేదు ఆ షేవింగ్ మనకు కానీ. బట్ ఇక్కడ విషయం ఏమిటి అంటే ఈ యొక్క వాస్తు దోషాలకు సంబంధించి కానీ, పిల్లల జ్ఞాపక శక్తికి సంబంధించినటువంటిది కానీ, ఇంట్లో నెగిటివిటీ అనేటువంటిది కావచ్చును, అదేవిధంగా మనము పనిచేసే చోట వర్క్ రిలేటెడ్ కావచ్చును. ఇలాంటి సందర్భాలలో ఈ యొక్క పట్టిక అనేటువంటిది మోస్ట్ ఒక ఎనర్జీని మనకు ఫామ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇది ఇలాంటిది ఎట్లా అనేటువంటి పరిస్థితిని చూసుకునేటువంటి సందర్భాలలో ముఖ్యంగా పిల్లల చదువు, పిల్లల జ్ఞాపక శక్తి అనేటువంటిది ఇవాళ రేపు మనకు ఎంతో అవసరము.
అవునండి.
ఈ పిల్లలకు సంబంధించి ఎంతో మంది ఎన్నో కాల్స్, మా పిల్లగాడు సరిగ్గా చదవడం లేదు గురువుగారు, మా పిల్లవాడు చెప్పిన మాట వినడం లేదు గురువుగారు, అసలు మార్క్స్ తక్కువ వస్తున్నా, అయ్యో ఈ సంవత్సరం 10th పరీక్షలు, ఇలాంటి క్వశ్చన్స్ కానీ ఇలాంటివి చాలా వేస్తున్నారు.
నిజంగా పేరెంట్స్కి టెన్షన్.
కనుక తల్లులు ఒక మాట చెప్తున్నాను, మీరు ఎలాంటి ఆందోళన పడకుండా ఖచ్చితంగా నమ్మకంగా చేయండి.
అవును.
వారు పడుకునే అటువంటి దిండు కింద అయినా పర్వాలేదు, లేదా వారు చదువుకునేటువంటి ఆ యొక్క టేబుల్స్ ఉంటాయి కదా, ఆ టేబుల్స్ లో అయినా పర్వాలేదు, లేదా వారు యొక్క బ్యాగ్ ఉంటుంది, ఆ బ్యాగ్ లో అయినా కూడా ఈ యొక్క పట్టికని పెట్టండి.
అవును. School bag.
100లో 99% వారు రాసుకునేటువంటి ఆ యొక్క టేబుల్ పై ఉంచండి.
అంతే. దీనివల్ల మీరు ఒక 11 to 15 17 days చూడండి అంతే, ఒక 2-3 వీక్స్లో మీకు అర్థమైపోతుంది పరిస్థితి.
ఓ
ఇక మరొక విషయం ఏమిటి అంటే ముఖ్యమైనది మనకు నరదృష్టి.
అవును, నరదృష్టి చాలా.
నరదృష్టి అనేటువంటిది కానీ, పీడ కలలు అనేటువంటిది కానీ, పిల్లలు తరచూ నిద్రలో లేచి భయపడుతున్నారు, ఉలిక్కి పడుతున్నారు అనేటువంటిది ఉన్నా కూడా, ఇలా కొందరు చిన్న పిల్లలు పక్క నడిపేస్తూ ఉంటారు.
అవును.
ఇలాంటి సందర్భాల్లో కూడా ఈ పట్టికను వారి యొక్క పిల్లో కింద ఉంచి, అంటే నిద్రపోయే ముందు పిల్లో కింద పెట్టి వారిని పడుకోబెట్టడం వల్ల కూడా ప్రశాంతమైనటువంటి నిద్రలోనే వారు ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదైతే నెగిటివ్ ఉంటుందో అది మొత్తము కూడా తీసుకుంటుంది. మరొక ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి అంటే వర్క్ ప్లేస్, మీరు పనిచేసే చోట, ఇది మీ కుర్చీ అనుకుందాం, ఇక్కడ మీరు పనిచేస్తున్నారు అనుకుందాం, ఎదురుగా ఒక మేకు కొట్టాలి, అక్కడ ఒక రెడ్ కలర్ క్లాత్ లో ఈ యొక్క పట్టికాను వేసి రెండు లవంగాలను వేసి అక్కడ పెట్టండి.
ఓ లవంగాలు.
పట్టిక, రెండు లవంగాలు, విన్నారా? ఈ విధంగా చేయడం వల్ల మీరు పనిచేసే చోట ఎలాంటి నెగిటివిటీ ఉన్నా కూడా అది లాగేసుకో 100కు 200%.
ఓ
ఇక మరొక విషయం ఏమిటి అంటే వాస్తు దోషాలు ఉన్నట్టయితే ఇంట్లో ఈశాన్యం మూలకు ఒక గాజు బౌల్లో కానీ లేదా గ్లాసులో కానీ స్టీల్ రిలేటెడ్ అయినా ఇందులో ఈ యొక్క పట్టికను వేసి ఆ యొక్క ఈశాన్య మూలలో ఉంచడం వల్ల ఖచ్చితంగా కూడా ఇంట్లో ఉండేటువంటి వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. ఇది 100కు 100%. ఇక మీ మీద లేదా మీ ఇంటి పైన నరదృష్టి ఉంది అనుకునేటువంటి భావంలో ఈ యొక్క పట్టికను పట్టుకోవాలి, కొంత సాల్ట్ను వేసుకోవాలి, కొంత మనకు ఈ యొక్క మనదేమిటి ఆవాలు అంటారు కదా, ఈ ఆవాలను పట్టుకోవాలి.
అవును అవును.
పట్టుకొని మామూలుగా దిష్టి మనం ఇట్లా తీస్తాం రైట్ సైడ్కు, బట్ ఇది రివర్స్ తీయాలి.
Anti clockwise.
reverse తీసి Anti clock wise తీసి దీన్ని తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదా పారే నీటిలో కానీ పారే, ఏదో ఇలా దిష్టి తీసామని చెప్పి ఇట్లా పారేస్తే బాగుండదు. కనుక ఈ విధంగా మీరు చేసినట్టయితే ఖచ్చితంగా కూడా ఎలాంటి మనం చెప్పినటువంటి ఈ యొక్క 5 to 6 subjects లో సూపర్ రిజల్ట్ ఉంటుంది. అది పట్టిక మూలకంగా
అయితే ఇప్పుడు మీరు చెప్పారు కదా, అంటే ఇవి ఇప్పుడు ఇంట్లో పెట్టాలి అని ఒకటి చెప్పారు, ఆఫీస్ రూమ్లో పెట్టుకోవాలి పిల్లలు, అవి వారానికి ఒకసారి మార్చాలి అలా ఏమన్నా ఉంటుందా అండి, లేకపోతే అలా ఉంచేయచ్చా ఎన్ని రోజులైనా ఏం పర్వాలేదా?
అలా ఉంచేయచ్చు, పర్వాలేదు పర్వాలేదు, కొన్ని రోజులు ఉంచేయచ్చును.
ఉంచేయచ్చు. ఓకే.
అది కొంత బరువు తగ్గుతుంది, లైక్ లైట్గా కరుగుతుంది అది ఖచ్చితంగా కూడా. ఒకానొక సందర్భంలో అది మనకు అర్థమవుతుంది. అండ్ లేడీస్ కూడా వాస్తవానికి కొందరు నిజంగా చెప్తున్నాను, నార్త్లో కానీ లేదా ఇక్కడ కూడా ఇప్పుడు మన వద్ద కూడా కొందరు ఈ పట్టికను వారి యొక్క హ్యాండ్ బ్యాగ్లో వేసుకుంటారు.
ఓ
దానివల్ల కూడా కొంత
అంటే బయటకు అది వెళ్ళేటప్పుడు రక్షణ అనుకోవచ్చా అది?
మనీ రిలేటెడ్ కానీ లేదా నెగిటివిటీ అనేటువంటిది కానీ, ఇవాళ రేపు చూపులు అంటే లైక్ నెగిటివ్ ఉండకుండా
ఓ. అవును. కను దృష్టి లేకుండా ఉంటుంది. అలాగే మీరు అన్నారు దిష్టి తీయమన్నారు కదా, అది కూడా అంటే వారానికి ఒకసారి అలా ఏమన్నా ఉంటుందా, లేకపోతే నెలకు ఒకసారి?
ఒకసారి తీస్తే మీకు అర్థమవుతుంది, దాన్ని బట్టి నెలకు ఒకసారి తీస్తే బాగుంటుంది.
నెలకు ఒకసారి అమావాస్య రోజు అలా ఏమన్నా పెట్టుకుని తీసుకోవచ్చా అండి?
విపరీతమైనటువంటి దిష్టి దోషం ఉండేటువంటి వారు ఖచ్చితంగా కూడా వారానికి ఒకసారి చేస్తే మంచిదే కదా, పెద్ద ఖర్చే ఉంది అందులో.
ఓ. ఖర్చు ఏం లేదండి. అవును, కరెక్టే కదా.
విన్నరా? ఇప్పుడు బూడిద గుమ్మడికాయ కూడా మోస్ట్ పవర్ఫులే, అది కూడా దిష్టి తీసి పెట్టవచ్చును. అండ్ మన కాలి లెఫ్ట్ కాలి కింద ఉండేటువంటి ధూళి ఏదైతే ఉంటుందో దుమ్ము, దానిని తీసి ఒక బ్లాక్ కలర్ క్లాత్ లో మూట కట్టి ఒక రెండు లవంగాలను యాడ్ చేసి మీరు పారే నీటిలో వదలడం వల్ల శని సంబంధిత కానీ మీకు ఉండేటువంటి నరఘోష కానీ మనీ రిలేటెడ్ సమస్యల నుండి కూడా అద్భుతమైనటువంటి రిజల్ట్ ఉంటుంది.
అవునా?
సో ఇక్కడ అవును, సో ఇక్కడ పట్టికం గురించి చెప్తూ ఉన్నాం కనుక ఇందులో భాగంగా పెద్ద పెద్ద షాప్స్లలో మనకు దర్శనం ఇస్తుంది కదా, ముందు ఇంత ఇంత పట్టికాలు దర్శనం ఇస్తాయి.
ఓ. అవును. అవును, పెడతారు కదా అండి. అవును. పెడతారు.
ఎందుకు? దేనికి? నెగిటివిటీ కోసమే, పాజిటివిటీ ఉండాలి అనే. సో మనం ఇంటి బయట అనేటువంటిది కాకుండా ఇంట్లో ఈశాన్య మూలకు ఇది పెట్టుకోవడం వల్ల ఇంట్లో ఉండేటువంటి ఎలాంటి నరదృష్టికి సంబంధించింది కానీ వాస్తు దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
నెగటివ్.
ఓ పెద్ద వాస్తు యంత్రాలని కానీ ఇంకా మరొకటి మరొకటి కూడా ఏం అవసరం లేదు కనుక. ఎందుకంటే వాస్తవానికి కొంత కొంత మనం ఇంట్లో తరచు గొడవలు పడినా భార్యాభర్తలు, తరచూ పిల్లలను కొట్టినా, వాళ్ళు ఏడుస్తూ ఉన్నా, తిట్టుకుంటూ వంట చేసినా ఇవన్నీ ఎట్టుపోవాలి?
అక్కడక్కడే లోపలనే ఉంటాయి.
ఇంట్లో వంట చేశారు, ఇంట్లో వంట చేశారు, భోజనం అయితే చేస్తున్నారా లేదా?
అవును. అది లోపలికే కదా వెళుతుంది.
భోజనం చేస్తున్నారా లేదా ఇంట్లో కూర్చొని?
చేస్తాం కదండి. అవును.
మరి ఇంట్లో తిట్టుకుంటే ఎటు వెళ్తాయి అవి? ఇంట్లోనే ఉంటాయి.
ఇంట్లోనే ఉంటాయి. అవును.
సో ఇదంతా నెగిటివ్ ఎటు వెళ్ళాలి? ఇది పెట్టుకోండి, ఇది తీసేస్తుంది, అంతరించినవి.
నిజంగానే. ఓకే ఓకే. అవైతే ఇంకా మంచి రిజల్ట్ ఇస్తాయి. సో ఖచ్చితంగా మీరు పరిహారాల్లో భాగంగా చాలా మంచి పటిక గురించి ఎలా వాడితే ఎటువంటి రిజల్ట్ వస్తుంది అనేది చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.